హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మన తెలంగాణ రాష్ట్రంలో ప్రజాభవన్లో గత ప్రభుత్వంలో ఏవైతే పథకాలు ఉన్నాయో, ఏవైతే పథకాలు పెండింగ్లో ఉన్నాయో, సో వీటికి సంబంధించి ఒక breakingnews అయితే వచ్చిందండి. సో ఇందులో మనకు double bedroom ఇళ్ల పంపిణీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. సో వాటి గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే double bedroom ఇళ్ల పంపిణీకి సంబంధించి వెయిట్ చేస్తున్నారో తప్పకుండా జస్ట్ కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన తెలంగాణకి పథకాలకి సంబంధించి అలాగే double bedroom ఇళ్ల పంపిణీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇంకా మన అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లు మనం చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో ప్రజాభవన్కు ఫిర్యాదుల వెల్లువ కొనసాగుతూ ఉంది. రాష్ట్రం నలుమూలల నుంచి వస్తున్న ప్రజలు తమ ఫిర్యాదుల్ని అధికారులకు అందజేస్తున్నారు. ఎక్కువగా double bedroom ఇళ్లు అలాగే భూ వివాదాలకు సంబంధించినటివే వస్తున్నాయి. అలాగే ఎమ్మెల్యేలు కబ్జా చేస్తున్నారన్న కంప్లైంట్స్ కూడా ఉన్నట్లు సమాచారం. ఫిర్యాదుల స్వీకరణ ప్రజాభవన్లో మొత్తము 20 కౌంటర్లను ఏర్పాటు చేశారు. నిన్న ఒక్కరోజే 1364 అందినట్లు అధికారులు తెలిపారు. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. సో మనకు ప్రజాభవన్లో ఎవరైతే లబ్ధిదారు ఉన్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో, అలాగే ఎవరైతే ఈ పథకాలకు సంబంధించి ఎవరికైతే పెండింగ్లు ఉన్నాయో, అలాగే ఈ పథకాలకు సంబంధించిన కంప్లైంట్స్ ఏదైతే ఉందో మనకు ప్రజాభవన్లో అర్జీల ద్వారా అందజేస్తున్నారు. అలాగే అధికారులు కానీ, అలాగే అక్కడ ఎవరైతే ఎమ్మెల్యేలు వచ్చిన వాళ్ళు కూడా సో వాళ్ళైతే అర్జీల రూపంలో వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అయితే తెలియజేస్తున్నారు. సో ఇక్కడ మనం చూసుకుంటే ఎక్కువగా double bedroom ఇళ్ల పంపిణీకి సంబంధించి ఎక్కువ దరఖాస్తులు అయితే వస్తున్నారండి. సో ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే ప్రజాభవన్లో ప్రతిసారి అర్జీలు అయితే స్వీకరిస్తున్నారు. సో దీంట్లో ఎక్కువ మంది ఇవి ఏదైతే double bedroom మీద ఆశలు పెట్టుకున్నారో, ఎవరైతే గత ప్రభుత్వం హయాంలో సో ఎవరైతే షార్ట్ లిస్ట్ అయ్యి అలాగే కొందరు అర్హులయ్యి కూడా వాళ్ళకైతే కొందరికి రాలేదు. ఎందుకంటే మనకు ర్యాండమైజేషన్ ద్వారా ఏదైతే లిస్ట్ తీశారో ఆ లిస్టులో చాలామంది అర్హులయ్యి కూడా రాలేదండి. సో వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు. సో నెక్స్ట్ ఫేజ్లో మనకు వస్తుందా రాదా, సో నెక్స్ట్ ఫేజ్లో ఇస్తా అంటున్నారు కదా. సో దీనికి సంబంధించి వాళ్ళు వెయిట్ చేసి కూడా చాలామంది సహనం అయితే కోల్పోయినట్టు మనకు న్యూస్లో కూడా చూస్తున్నాము. సో చూడాలండి, ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ 65% అయితే కంప్లీట్ అయింది, రిమైనింగ్ పర్సెంట్ అయితే కంప్లీట్ అవ్వలేదు. కొన్ని ఏంటంటే కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, కొన్ని ఏంటంటే మనకు అక్కడ నిత్యావసరాలు ఏవైతే ఉన్నాయో అవి లేవు, అవి ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అలాగే కొన్ని కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయి. అలాగే కొన్ని వాటర్ ఫెసిలిటీస్ సంబంధించి అలాగే వుడ్ వర్క్ సంబంధించి వర్క్ కూడా జరుగుతుందని చెప్పేసి లాస్ట్ అప్డేట్లో వచ్చింది. సో ప్రస్తుతానికి మనకు కాంట్రాక్టర్స్ కూడా దానికి సంబంధించి ఇంకొంచెం బడ్జెట్ని అయితే రిలీజ్ చేయాలి, ఆ మిగిలినవి కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా లాస్ట్ అప్డేట్లో వాళ్ళైతే అప్డేట్ చేయడం అయితే జరిగింది. సో ప్రస్తుతానికి మనకు double bedroom ఇళ్ల పంపిణీకి సంబంధించి ఇంకా ప్రాసెస్ అయితే అవ్వలేదండి. ఎందుకంటే మనకు ఐదు పని అయితే కంపల్సరీగా న్యూస్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చాయో, ఏదైతే 6 గ్యారెంటీలు అయితే ఉన్నాయో సో వాటిని అమలు చేయడానికైతే వాళ్ళు ప్రయత్నాలు వాళ్ళు ఉన్నారండి. సో 100 రోజుల్లో ఈ ఏవైతే హామీలు ఉన్నాయో అమలు చేయాలని చెప్పేసి వాళ్ళు బడ్జెట్ సంబంధించి ఎంత బడ్జెట్ అవుతుంది, అలాగే దీనికి ఏ పథకానికి ఎంత బడ్జెట్ ఇచ్చున్నాము, సో దానికి సంబంధించిన ప్రాసెస్లో వాళ్ళైతే ఉన్నారు. సో చూడాలి, మనకు double bedroom ఇళ్ళ పంపిణీ సంబంధించి కూడా మనకు పాజిటివ్గా అప్డేట్ అయితే త్వరలో అయితే వస్తుంది. ఎందుకంటే ప్రజాభవన్లో అర్జీల ప్రకారం చూసుకున్నట్టయితే ఎక్కువగా డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి అయితే వస్తుందండి. సో చూడాలి, తప్పకుండా మన సీఎం గారు కూడా దీని పాజిటివ్ రెస్పాన్స్ అలాగే మిగిలిన ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ తప్పకుండా అందజేయాలని చెప్పేసి మన ఛానల్ నుంచి కూడా తప్పకుండా కోరుకుంటున్నామండి. చూద్దాము, దీనికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే telangana స్కీమ్స్ కూడా మన ఛానల్ అయితే డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయండి. సో మన ఛానల్ ఉన్న సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పాజిటివ్ న్యూస్ అందించాలి, అలాగే ఏదైతే పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మీకు అందించాలని చెప్పేసి మన ఛానల్ అయితే స్టార్ట్ చేసామండి. అలాగే తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.